ఈ చెప్పులు కూడా అలా పెట్టేసి ఇదంతా ఇంత భయాటుగా చేశారంటే అసలు మరి.
यहाँ तो अभी बिछना भी उनका है यार, एक घंटे से क्या है बड़े बिछना। हाँ।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, ఏదైతే మీరు ఇప్పుడు చూసిన వీడియో ఉందో మచిలీపట్నం బొమ్మలగూడానికి చెందిన వీడియో అది. ఎందుకు ఆ వీడియో మీకు చూపించినానంటే, మన ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలో కొన్ని ఏరియాల్లో మత విద్వేషాలు, ముస్లింల మీద దాడులు, క్రైస్తవుల మీద దాడులు, దళితుల మీద దాడులు జరగడం, చర్చిల్లో పోయి చర్చిలు పగలగొట్టడం, మసీదులలో వచ్చి మసీదులు పగలగొట్టడం, ఎవరైనా పాస్టర్లు ఉంటే వాళ్లకు సజీవ దహనం చేయడం, ఇమాములకు మౌజన్లకు కొట్టి వాళ్ళ నోట్లో ఆవు మూత్రం వేయడం, ఇటువంటి సంఘటనలు మేము చూస్తున్నాం. ఆంధ్ర రాష్ట్రం నుండి మేమంతా అక్కడ అన్యాయం జరిగింది, ఇక్కడ అన్యాయం జరిగింది, మేమందరం కూడా ఐక్యంగా పోరాటం చేద్దాం, తాట తీస్తాం, చర్మం ఒలిచేస్తామని చెప్పి ప్రగల్భాలు పలుక్కుంటూ వీడియోలు ఫేస్బుక్లో పోస్టులు పెట్టుకొని మనం టైం పాస్ చేసుకుంటూ పోయినాం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోని మచిలీపట్నంలోని బొమ్మలగూడెం అనే ఒక విలేజ్లో మసీద్ లోపలికి గుర్తు తెలియని వ్యక్తులు పోయి అక్కడ ఉన్న పవిత్ర గ్రంథాలను, ఖురాన్ను, అదేవిధంగా అక్కడ ఉన్న మైక్ సెట్ని మొత్తానికి చద్దరబద్దర చేసి అక్కడ చెప్పులు వేసి వెళ్ళిపోయారు. ఎవరైతే ఈ సంఘటనకు కారకులు ఉన్నారో, ఎవరైతే ఈ సంఘటనకు చేసినారో, ఎటువంటి విధ్వంసం చేయడానికి ఎవరు వాళ్ళకు సహకరించినారో వాళ్ళకందరికీ కూడా పోలీసు వాళ్ళు సుమోటో కింద కేసు నమోదు చేసి విచారించి అరెస్ట్ చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముస్లింల మీద జరుగుతున్న దాడులను మనం చూపించి చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో అలయన్స్ పెట్టుకున్నా పర్వాలేదు, ఒక సెక్యులర్ నాయకుడు ఎక్కడ కూడా మత విద్వేషాలు లేకుండా ముస్లింలకు క్రైస్తవులకు అండగా ఉంటాడు, అతను మైనార్టీ వర్గాలకు తన గుండెల్లో పెట్టుకుంటాడనే ఒక నమ్మకంతో మీరు బీజేపీతో అలయన్స్ పెట్టుకున్నా కానీ చంద్రబాబునాయుడు గారు మీకు ఓట్లేసి మేము గెలిపించినాం. ఈరోజు వైఎస్ఆర్సీపీ కన్నా అధ్వానంగా గత ప్రభుత్వంలో జరిగిన దాడుల కన్నా ఎక్కువ దాడులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంటే ఎందుకు మీరు నోరు మెదపటం లేదు, నాకు అర్థం కావటం లేదు. నేను మన రాష్ట్రంలో ఉన్న నాయకులకు అందరికీ అడుగుతున్నా, సేమ్ టైం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులను అడుగుతున్నా, సేమ్ టైం ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలకు చెందిన నాయకులను కూడా అడుగుతున్నా, ముస్లింలకు మేము రక్షణగా ఉంటాము, ముస్లింలకు మేము రక్షణగా ఉంటాము అని చెప్పి గుండెల మీద బాదుకునే కమ్యూనిస్ట్ సోదరులారా, మీ జెండాలు మోయడానికి, మీకోసం పోరాటాలు చేసి ప్రాణాలు సమర్పించడానికి, మీ ఎర్ర జెండాకు ఎర్ర కలర్ రక్తం కావాలంటే చిందించడానికైనా ముస్లింలు మీకు అవసరం ఉండేది. మా మసీదులో దాడి జరిగితే ఈ రోజు దాకా విజయవాడలో ఉన్న రెండు కమ్యూనిస్ట్ పార్టీల నాయకులు ఎందుకు నోరు విప్పలేదని చెప్పి ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధినేత కానివ్వండి, అందరికీ సమానంగా చూస్తాను నేను, చెగుగూర నా ఒంట్లో వచ్చేసి ఉన్నాడు, చెగువీర నా ఒంట్లో వచ్చేసి ఉన్నాడని చెప్పి ప్రగల్భాలు పలికే పవన్ కళ్యాణ్ గారిని కూడా నేను అడుగుతున్నా, మీరు మనుషులంతా సమానంగా ఉండాలా, అందరికి మేము అండగా ఉంటాము, అందరితో మేము కలిసిమెలిసి ఉంటామని చెప్పి మీరు చెప్పినారు కదా. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఏదైతే ఆ బొమ్మల గూడలో జరిగిన సంఘటన ఉందో దాని మీద మీ స్పందన ఎందుకు రాలేదని నేను అడుగుతున్నా. ముస్లిం సోదరులారా, ఒకళ్ళు తప్పు చేస్తే తిరిగి మేము వాళ్ళ దేవస్థానాల మీదనో లేదా వాళ్ళ ఆచారాల మీదనో దాడి చేయమని చెప్పి ఇస్లాం ధర్మం మాకు చెప్పదు. ఖచ్చితంగా ఈ సంఘటనకు మేమందరం కూడా వ్యతిరేకిద్దాం. చట్టపరంగా, ప్రభుత్వ పరంగా ఆ సంఘటనకు ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళను ప్రభుత్వం పట్టి వాళ్లకు కఠినంగా శిక్షించేంత వరకు మనమందరం కూడా గలమెత్తి పోరాటం చేద్దాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న ముస్లిం శాసనసభ్యులాగా అహ్మద్ షరీఫ్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కోసం సంకలు పట్టుకొని పనిచేసి ఈరోజు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన తప్పులను రోడ్ల మీద భూతద్దంలో చూపించిన కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులారా ఎక్కడ నిద్రపోతున్నారు? వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తప్పులు జరిగితే వాళ్ళ నడి రోడ్డు మీద నిలదీసి వాళ్ళ పార్టీకి రాజీనామా చేసి బయటికి వచ్చిన, అదేవిధంగా మొన్న జరిగిన తెలుగుదేశం ఎలక్షన్లలో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు సెక్యులర్ నాయకుడని ఉద్దేశంతో ఆ పార్టీ కండువా వేసుకోకపోయినా కానీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి రాష్ట్ర వ్యాప్తంగా నాకున్న పరిచయాలను, నాకున్న సంబంధాలతో అందరికీ మోటివేట్ చేసి తెలుగుదేశం పార్టీ గెలుపుకు నేను కారణమైన. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ ముస్లిం సోదరులు మమ్మల్ని నిలదీసి మీరు బీజేపీతో అలయన్స్ ఉన్న పార్టీకి కూడా ఏ విధంగా మీరు సపోర్ట్ చేస్తారని మమ్మల్ని నిలదీస్తే మేము ఒకటే చెప్పినాం, చంద్రబాబు నాయుడు గారు సెక్యులర్ నాయకుడు, మాకు రేపు ఏ సమస్య వచ్చినా కానీ ముస్లిం సమాజం తరఫున చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నిలదీస్తాను నేనని చెప్పి మాట ఇచ్చిన. కాబట్టే ఈ రోజు నేను ప్రభుత్వానికి నిలదీస్తున్నా. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఈ సంఘటనకు ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళను గుర్తించి పోలీసు వ్యవస్థ మొత్తం ఆ పనిలో పెట్టండి. గుర్తించి ఆంధ్ర రాష్ట్రాన్ని అగ్నిగుండంలాగా, ఆంధ్ర రాష్ట్రాన్ని ఇంకొక ఉత్తరప్రదేశ్ లాగా మార్చే ప్రయత్నం మటుకు దయచేసి చేయబాకండి. ఎందుకంటే రాజకీయం అనేది ఎవరికి శాశ్వతం కాదు. పదవి అనేది నీటిలో బుడ్డ లాంటిది. 5 సంవత్సరాలు పిడికిల్లో మనం ఇసుక పట్టుకుంటే ఏ విధంగా ఇసుక జారిపోద్దో అదే విధంగా ఈ 5 సంవత్సరాలు కూడా జారిపోతాయి. మళ్ళీ భవిష్యత్తులో మీ కుమారుడు ఎవరైతే లోకేష్ బాబు ఉన్నారో అతను రాజకీయంగా ఎదగాలన్నా, మళ్ళీ అతను రాష్ట్రానికి ముఖ్యమంత్రి లాగా చేయాలని ఏదైతే మీ ఆలోచన ఉందో అది నిజం అవ్వాలన్నా మీరు ముస్లింలకు, క్రైస్తవులకు అండగా నిలబడాల్సిందే, వాళ్ళని కలుపుకొని వెళ్ళాల్సిందే. కాబట్టి దయచేసి ఎవరైతే మచిలీపట్నంలోని బంబలగూడలో మసీదుల విధ్వంసానికి కారకులైనారో వాళ్ళకందరూ కూడా పోలీసు వాళ్ళు గుర్తించి వాళ్ళని కఠినంగా శిక్షించాలా. అదేవిధంగా నా ముస్లిం సోదరులకు నేను చెప్తున్నా, మీ మీ జిల్లాల నుంచి మీరందరూ కూడా దీని మీద గళం ఎత్తండి. అదేవిధంగా రేపు సోమవారం రోజు కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి ఆ దోషిని కఠినంగా శిక్షించాలా, అతనికి పట్టుకొని ప్రపంచానికి తెలియజేయాలని ఒక మెమోరాండం రాసుకొని అన్ని జిల్లా కలెక్టర్ల కార్యాలయములు ఇవ్వాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.